Hi friends, welcome back to Sharma's. రాబోయే కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా మనమైతే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇక రాబోయే కథలో రిషి ఎంట్రీ అయితే తప్పకుండా అయితే ఉంటుంది. ఇక మనుని జైలుకి అయితే పంపించేసి రాజు మర్డర్ కేసు తన మీద అనుమానం పుట్టేలాగా పోలీసుల్ని ముప్ప తిప్పులు పెడుతూ ఉంటాడు శైలేంద్ర. ఇలాంటి పరిస్థితుల్లో ఎవ్వరు ఏం చేయలేని పరిస్థితి అయితే ఉంటుంది. ఆ పరిస్థితుల్లో ఇక బ్యాక్ is hero అన్నట్లు రిషి వచ్చి ఇక తనని కాపాడే సిచ్యువేషన్స్ ఇక రాబోయే కథల్లో అయితే ఉంటాయి. చూసేద్దాం. మన వీడియోస్ నచ్చుతుంటే ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వడం ద్వారా మరింత బూస్టప్ అవుతాయి మన వీడియోస్ అయితే. ఇక రాబోయే కథలో అయితే ఇక రాజు నిజంగా చనిపోయాడనంటే ఇక శైలేంద్రని కావాలని చెప్పేసి ఆ రోజు గొడవ అయితే అవుతుంది. అసలు నిజానికి ఆ రోజు ఏం జరిగిందో నేను లాస్ట్ వీడియోలోనైతే మీకైతే షేర్ చేశాను. ఇక మను అక్కడి నుంచి బుల్లెట్లు గాల్లో కాల్చడం ద్వారా రెండు బుల్లెట్లు మిస్ఫైర్ అయ్యి పక్కకైతే వెళ్ళి పడిపోతాయి. ఇక అప్పుడే రాజీవ్ ఫోన్ కి వేసేసావా వాడిని అనేసి ఇక ఒక్కసారిగా శైలేంద్ర ఫోన్ చేస్తే ఏంటి వేసేసేది వాడిని, వాడే నన్ను వేసేస్తానని చెప్పేసి బుల్లెట్స్ పక్కకు దించి వెళ్ళిపోయాడు అని అంటే ఇక అప్పుడు అక్కడికి శైలేంద్ర అయితే వెళ్ళి మరి ఏదో పెద్ద పోడింగ్ లాగా నువ్వేమని చెప్పావు, వాడిని వేసేస్తాను అది ఇది అని అంటే నేనెందుకు వేసేయాలి, అసలు నా మరదల కోసం నేను ఇలా అన్ని చూస్తుంటే వాడితో నాకు శత్రుత్వం ఏంటి, నాకు నా మరదలు ఉంటే చాలు, ఆయన ఆ వారసుడు దత్తత తీసుకుంటే నీకు ప్రాబ్లము, నీ ఆస్తి అంతా వాడికి పోతుందని నువ్వు చూసుకోవాలని చెప్పేసి అక్కడ పెద్ద ఫైర్ లాగా ఇద్దరు కూడా నువ్వేంటంటే నువ్వేంటి, అసలు ఇదంతా నీ వల్లే వచ్చిందని చెప్పేసి ఇక నువ్వేం చేయలేని వాడివి అది ఇది అనేసరికి ఇక ఆ ఏదైతే ఉంటుందో ఆ ఘర్షణలో ఇక రాజీవ్ని అయితే షూట్ చేసేస్తాడు. అలా షూట్ చేసిన తర్వాత ఏం చేయాలో తెలియక ఆ బాడీని అక్కడి నుంచి అయితే తీసుకెళ్ళిపోయి ఎక్కడో ఎవరు లేని చోట అక్కడ పోసి కిరోసిన్ పోసి పెట్రోల్ పోసి తగలబెట్టేసేసి ఇంటికి ఏమి తెలియని వాళ్ళలాగా అయితే ఇక శైలేంద్ర అయితే వచ్చేస్తారు. ఇక పిఏ ఇచ్చిన ఆధారం ప్రకారం ఇక మనుని పోలీసులు అరెస్ట్ చేయడం, ఇక ఇంట్రాగేషన్ లాగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం వల్ల ఇక అందరూ అయితే పోలీస్ స్టేషన్లో అయితే ఉంటారనమాట. ఇక ఇన్వెస్టిగేషన్ అయితే బాగా జరుగుతూ ఉంటుంది. ఈ దర్యాప్తులో భాగంగా ఇక అసలు ఆ డెడ్ బాడీ అనేది రాజీవ్దా కాదా అనే సందేహం అయితే వస్తుంది. ఇక ఫోరెన్సిక్ ల్యాబ్కి అయితే వెళ్ళి పంపిస్తారు కదా, ఇక దాంట్లో ఆ డెడ్ బాడీ అనేది రాజీవ్దే అనేది తేలుతుంది. కాకపోతే అక్కడ చిన్న మిస్టరీ ఏంటంటే రెండు బుల్లెట్లు ఆ ప్రాంతంలో దొరికిన బుల్లెట్ కంటే తేడాగా గుండెలో ఒక బుల్లెట్ అయితే దిగి ఉంటుంది ఆ బాడీకి. ఆ బుల్లెట్ ఎవరిదనేది కనుక్కోవాలని చెప్పేసి ఆ తర్వాత రాజీవ్ ఫోన్ నుంచి ఎవరెవరికి కాల్స్ వెళ్ళాయి, ఆ టైంలో అసలు ఎవరు ట్రాప్ చేస్తారనమాట. ఇక రాజీవ్ ఫోన్ని ట్రాప్ చేసేసి సిగ్నల్స్ ఆధారంగా ఎక్కడెక్కడికి ఏమేమి కాల్స్ ఎవరెవరికి ఎన్ని సార్లు రోజు ఏ నెంబర్ ద్వారా వెళ్తుంది అనేసి చూస్తే ఇక వాటిల్లో ఫస్ట్గా అయితే ఇక మన శైలేంద్ర అయితే ఉంటాడు. కానీ శైలేంద్ర పేరు ఎక్కడైతే బయటకు వస్తుందని నాకు తెలుసు కదా ముందుగానే, అందుకని చెప్పేసి ఆ నెంబర్లు వేరే వాళ్ళ పేరు మీద ఉండడం, ఇక ఆ సిమ్లు పనిచేయకుండా ఉండడం, అసలు ఏంటో అసలు ఎలా అంటే ఇక పోలీసులకే అంతు చిక్కని మిస్టరీ అయితే అవుతుంది అనమాట. నిజానికి చంపింది మాత్రం నేను కాదని మీరు స్ట్రాంగ్ గా చెప్తున్నారు. ఆ బుల్లెట్ ఏదైతే ఫారెన్సిక్ ల్యాబ్ నుంచి తీసుకొచ్చారో వేరే థర్డ్ బుల్లెట్ ఉంది, నాకు ఉంది ఒకే గన్ను, నేను పేలిస్తే నిజంగా సేమ్ బుల్లెట్ అవ్వాలి కానీ సపరేట్ బుల్లెట్ ఉంది. ఒకవేళ నేను కనుక తగలబెట్టేసి వచ్చేసాను అని అంటే పూర్తిగా కాలిపోయేదాకా ఉండి అసలు ఏ ఆధారం లేకుండా చేసేస్తాను కదా, తప్పించుకునేవాడిని అయితే సగం కాలేసేసి ఎందుకు అక్కడి నుంచి వెళ్ళిపోతానని చెప్పేసి ఇలా అయితే వాళ్ళు వస్తారు. అంటే ఇటువైపు వచ్చే లాయర్ అయితే పెట్టుకుంటారనమాట. ఇటువైపు వచ్చేసరికి ఇక ఏం చేస్తాడంటే ఆ రోజు శైలేంద్ర తన్ని తగలబెట్టేటప్పుడు అటుగా కొంతమంది వెళ్తూ ఉంటే ఎవరు అక్కడ ఏదో తగలబడుతుంది అనేసి అన్నట్టుగా ఉండేసరికి అక్కడి నుంచి జంప్ అయిపోతాడు. ఇక వీళ్ళు వాళ్ళని వీళ్ళని సమాచారం అందించి వచ్చేసరికి బాడీ అనేది సగం అయితే కాలిపోతూ ఉంటుంది అనమాట. ఇక ఆ సగం బాడీని అయితే ఇక ఫోరెన్సిక్ ల్యాబ్ పంపిస్తే అది కేవలం రాజీవ్ దాని అయితే తేలుతుంది. రాజీవ్ బావని ఇంత దారుణంగానా అంటే బావ నా మీద ఇష్టంతో ఇలా చేస్తుంటాడు, చాలాసార్లు ఇబ్బంది పెట్టాడు, కానీ మారతాడు అనుకున్నాను కానీ ఇలా చనిపోతాడు అనుకోలేదు అనేసి ఇక వస్తారు కూడా అయితే అనుకుంటూ ఇక ఏం చేయలేని పరిస్థితులు ఆలోచిస్తూ మను గారి మీద ఎవరు ఇదంతా చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ దేవయానికి అయితే ముచ్చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇదంతా చేసింది కూడా శైలేంద్రే అనే మనసులో లోతుల్లో ఇక దేవయానికి అయితే ఉంటుంది. కానీ బయట పడనివ్వకుండా ఇక శైలేంద్రని నన్ను అనుమానిస్తున్నావా అని చెప్పేసి పాపం వాడిని ఎందుకురా చంపావు అనేసి అన్నట్లుగా వీడు ఇంత క్రూయల్గా ఎలా తయారవుతున్నాడు, మనతో పాటు మనం అంతా చేసేదే క్రిమినల్, ఇలా అంత తప్పు, అలాంటి తప్పు చేసేవాడిని కూడా ఇలా చంపేస్తే ఎట్లా, మన తన తేడా లేకుండా ఇలా అయితే రేపు ఎవరైనా ఒకటేగా నీ దృష్టిలో అనేసి మరి ఇలా తయారయ్యాడండి శైలేంద్ర అని చెప్పేసి వీడితో జాగ్రత్తగా ఉండాలని చెప్పి శైలేంద్ర దగ్గర అయితే అంటూ ఉంటుంది. ఇలా ముచ్చెమట్లు చెప్పేసి పెట్టించి కేసుని ఎంత అంటే ఎంత ముందుకి వెనక్కి కదలకుండా ఇక ఈ పోలీసులు ఈ ఫోన్ రికార్డ్సింగ్ కానీ లేకపోతే ఇక ఈ ట్రేసింగ్ ఇవన్నీ చేసినా కానీ ఏమి కొంచెం అంటే కొంచెం కూడా ముందుకెళ్ళని పరిస్థితుల్లో కేసుని ఇక సిబిఐకి ఇలా వేరే స్పెషల్ ఆఫీసర్స్కి అయితే ఇస్తూ ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్లోనే ఇక రిషి పోలీస్ గెటప్లో అయితే వస్తాడనమాట. బాగుండిద్ది. ఏ లెక్చరర్గా ఉండి ఏం చేస్తాడు, ఎంతసేపటికి హీరోయిజం అన్నీ సరిగ్గా ఏం బాగాలేదు కదా. ఏమో బయటికి వెళ్ళిపోయిన తర్వాత తనకి దెబ్బ తగలడం ద్వారా వేరే వాళ్ళు తన్ని సేవ్ చేసేసి తనకు మంచిగా లైఫ్ ఇచ్చేటప్పుడు ఇక తను లెక్చరర్గా ఉండి 10 మందికి చదువు చెప్తా కూడా ఎంత ఏం సాధించాను, అందరినీ ఇలా కోల్పోవాల్సి వచ్చింది అనేసి ఇంకేదన్నా తన ముచ్చటగా ఇక ఏదన్నా ఎగ్జామ్స్ అయ్యి ఎటు లెక్చరరే కాబట్టి ఎగ్జామ్స్ ఎస్ఏ అవ్వచ్చు కదా, మేబీ అయ్యి ఉంటే బాగుంటుంది కదా సీరియల్ కూడా. ఇక నెక్స్ట్ ఈ కేసుని మేము ఇంత ఇంట్రాగేషన్ చేసినా ఏమి తెలియట్లేదు. మను కేసు ఇక మనుని అట్లానే జైల్లోనే ఉండడం, అందరూ చాలా టెన్షన్ అంటే టెన్షన్ పడే టైంలో ఇక పోలీసులే మీ వాడు తప్పు చేయలేదని మాకు కూడా అర్థం అవుతుంది దొరికిన ఆధారాల ప్రకారం, కానీ రుజువు చేయడానికి ఏం తెలియట్లేదు. మరి ఉన్న ఒకే ఒక సాక్షి ఆయనే కాబట్టి ఆ రోజు చంపేస్తా చంపేస్తానని మీదకెళ్ళాడు, ఇక అది మాత్రమే తెలుస్తుందని చెప్పేసి ఇక ఇటువైపు వచ్చి శైలేంద్ర కూడా రాజుని చంపింది మనునే అని చెప్పి ఒక లాయర్ని పెట్టేసి వాదిస్తూ ఉంటాడు ఎదురు వాదనలాగా. ఇక ఇలా జరుగుతున్న టైంలోనే ఇక దేవయాని వాళ్ళు వీళ్ళంతా కూడా టెన్షన్ టెన్షన్గా ఉన్న టైంలో అయితే ఇక అనుపమ వాళ్ళకు ఊరటలాగా మీ కేసుని మేము ఒక స్పెషల్ ఆఫీసర్కి ఇచ్చేస్తున్నాము, ఇన్నాళ్ళ నుంచి దీంట్లో కొంచెం అంటే కొంచెం ఇంప్రూవ్మెంట్ కూడా లేకపోయిందని చెప్పేసి ఇక ఆ కేసుని స్పెషల్ ఆఫీసర్కి అయితే ఇస్తారు. ఇక వాళ్ళని వెళ్ళి కలుద్దామని చెప్పేసి అనుపమను ఇక మహేంద్ర వస్తారా ఏంజల్ వీళ్ళంతా వెళ్ళి కలుస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ విషయం మొత్తానికి విశ్వానికి అయితే చెప్తారనమాట. ఏంటి నా మనముడిని జైల్లో పెట్టించారా, నాకు ఎందుకు ఇలాంటి విషయాలు అస్సలు చెప్పరు, నేను ఎన్నిసార్లు చెప్పాను నాకు వల్ల ఏదన్నా హెల్ప్ ఉంటే ఈ నాన్న నీకు తోడుగా ఉంటాడు చేయగలడు అని అనిపిస్తే అనుపమ నువ్వు నాకు ఒక్క ఫోన్ చెయ్యమ్మా అని చెప్పేసి వెళ్తాడు కదా. అన్ని దారులు మూసుకుపోయాయి, నా కొడుకు ఏ తప్పు చేయలేడు, ఆ గోడలు జైలు గోడల మధ్య నలిగిపోతున్నాడు, నాకు ఇప్పుడు ఎవరు హెల్ప్ చేస్తారు, మహేంద్ర హెల్ప్ చేయి వస్తారా, ఏం చేయాలి అనేసి ఇలా అందరిని బ్రతిమలాడి ఉన్న అనుపమకి విశ్వం అయితే కనిపిస్తాడు. ఒక్క ఫోన్ కాల్ ద్వారా నాన్న నా కొడుకు ఏ తప్పు చేయలేదు కానీ తీసుకెళ్లి జైల్లో పెట్టారు, చాలా రోజులుగా జైల్లోనే ఉంటున్నాడు, ఇప్పుడు వాడిని ఎట్లాగైనా నువ్వే నాకు వాడిని ఫిట్ చేయి నాన్న, బయటకు వచ్చేలా చేయి నాన్న అంటే నువ్వెందుకమ్మా అంత బాధపడతావు, అసలు నువ్వు ఎన్నినాళ్ళు ఎందుకు ఆగావు, ఈ నాన్నకు ఒక్క ఫోన్ కాల్ చేసి చెప్తే నేను తీసుకురాలేనా, మనకు అంత పలుకుబడి లేదా అని చెప్పేసి సరే నువ్వేం కామ్గా ఉండు నేను డీల్ చేస్తానని చెప్పేసి పై అధికారులందరికీ కూడా ఫోన్ చేసి ఇమ్మీడియట్గా మనం బయటికి రావాలి అంటే ఏం చేయాలి అనేసి అన్నీ అడుగుతారు. వాళ్ళు కూడా వాళ్ళ రూల్స్ ఉంటాయి కదా, ఎంత పలుకుబడి ఉన్నా కానీ రూల్స్ ఎగ్నెస్ట్గా చేయడానికి లేదు, కాకపోతే మీ ఇక్కడ కేసు అనేది సరిగ్గా మూవ్ అవ్వట్లేదు కాబట్టి స్పెషల్ ఆఫీసర్కి అయితే ఇస్తామని చెప్పడంతో అప్పుడు రిషి ఎంట్రీ అయితే ఉంటుంది. ఇక చూసిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు షాకింగ్లో మామూలు షాక్ కాదనమాట, అదిరిపోయే షాక్లో అయితే అయిపోతారు. ఇక రిషి నా కొత్త అని చెప్పేసి అంటే ఇక ఒకసారిగా ఇక రిషి కోసం వెళ్ళిన తర్వాత స్పెషల్ ఆఫీస్ దగ్గరికి సార్ మను అనేసి ఇలా మహేంద్ర అయితే వెళ్తాడనమాట. చూసి రిషికి అయితే ఏ ఫీలింగ్స్ ఉండవు, డాడ్ అనేసి అంటూ మామూలుగా అయితే ఉండిపోతాడు. రిషి నువ్వా అనేసి అంటే ఇక అప్పుడు పక్కన కానిస్టేబుల్ వీళ్ళందరూ చెప్తారనమాట స్పెషల్ ఆఫీసర్ అని చెప్పేసి. ఇక అలా చెప్తే అచ్చ మా రిషి లాగా ఉన్నాడు అని చెప్పేసి అంటూ అంటే ఏ పని మీద వచ్చారు ఏంటని అంటే కేసు ఇది అది ఇది అని చెప్పంగానే మేము ఇంట్రాగేషన్ చేస్తామని చెప్పేసి ఇక ఒక్కసారిగా మను కేసుని ఫస్ట్ నుంచి మళ్ళీ తోడి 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 ఇక శైలేంద్ర పేరుని బయటికి తీసుకురావడం, ఇక అక్కడి నుంచి కథ అనేది భలే మొదలవుతుంది. ఇక అప్పుడు ముచ్చెమటలు అయితే ఇక శైలేంద్రకైతే పడుతూ ఉంటాయి. ఇక అదే టైంలో ఇక మా జగతి మేడంని కూడా ఇలానే కేసు క్లోజ్ చేసి పడేశారు అని చెప్పేసి వీళ్ళు ఆవేదనగా వ్యక్తం చేస్తే, ఇక ఈ కేసుని ఎలాగైతే మంచిగా ఈ హంతకులు ఎవరైతే ఉంటారో వాళ్ళనే అనమాట. ఇక ఈ శైలేంద్ర ఏం చేస్తాడంటే తెలివిగా వేరే వ్యక్తి నంబరు ఇవన్నీ చేసేసి ఇక తానే నేనే హత్య చేశాను, ఆ రోజు నా మీద ఇట్లా అరిచాడు అది అని చెప్పేసి ఏదో డబ్బు ఆశ చూపించి వాడిని అయితే పంపిస్తారనమాట జైలుకి. కానీ అసలు నిజానికి దోషి ఇతను కాదని అందరికీ తెలుసు. ఇక ఆ టైంలోనే జగతి కేసు కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి పై ఆఫీసర్స్ నుంచి అయితే వస్తాయి అనమాట. ఇది ఇలా ఉండంగానే అసలు తినెవరు, ఎక్కడ ఉంటారు, వీళ్ళకి సంబంధించి ఏమైందని చెప్పేసి ఇక వస్తారా రిషి సార్ అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ అప్పటికే ఇక తనకు ఒక ఫ్యామిలీ ఉన్నట్టు ఇక పేరెంట్స్ లాగా ఒకళ్ళిద్దరు ఉంటారు, ఒక గర్ల్ కూడా ఉంటుంది. వీళ్ళంతా ఎవరని చెప్పేసి, వీళ్ళంతా అంటే రిషి మా అబ్బాయి, ఈ అమ్మాయి కోడలు అన్నట్లుగా చెప్తూ ఉంటారనమాట. ఏంటి ఇలా జరుగుతుంది, రిషి మా సారు, నాకు రిషి సార్కి పెళ్ళైంది కదా, ఇవేమి గుర్తులేదా అంటే మీకు సొంత కొడుక అలా ఇలా అడుగుతూ ఉంటారనమాట. ఎందుకు ఇలా అడుగుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఆ పేరెంట్స్ వాళ్ళు అంటారు మా సొంత కొడుకే నా రిషి అని చెప్పేసి అంటూ ఉంటే మనుషులు ఏడుగురు ఉంటారంటారు కదా, అలా రిషి సార్ మనకి నాళ్ళు ఒక రిషి సార్ లానే కనపడ్డారు, ఇప్పుడు ఈయన రెండో అలా అనేసి అనుకుంటూ ఉంటారు. నిజానికి రిషికి ఆ రోజు గతం మర్చిపోయిన తర్వాత వీళ్ళే అయితే తీసుకెళ్ళి ఇదంతా చేస్తారు. కానీ వీళ్ళు ఎవరెవరో వస్తూ ఉంటారు. తనకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని అలా చెప్పేస్తే తనకి ఏదైనా ప్రమాదం అవ్వచ్చేమో, ఎందుకంటే తను ఒక ప్రమాద స్థితి నుంచే కాపాడాం కాబట్టి తన డీటెయిల్స్ అన్నేసి అలా ఓపెన్ చేయొద్దని చెప్పి వాళ్ళందరూ అనుకుంటారు. ఇక తను ఖచ్చితంగా నా కొడుకే నా బిడ్డే అని చెప్పేసి అనేసరికి వీళ్ళు రిషి సార్ కాదేమో అన్నట్లుగా అయితే ఉంటారనమాట. ఈ విధంగా అయితే మనుని బయటకు అయితే తీసుకొచ్చిన తర్వాత thanks అని చెప్పేసి అనుకోమంటే ఇక ఇది మా డ్యూటీ మేడం అని చెప్పేసి ఇక శైలేంద్రకి ఈ కేసులో ఎటువంటి ఆనవాళ్ళు లేకుండా చాలా మంది తప్పించుకున్నారని మాకు తెలుసు, పక్కా ఆధారాలు కూడా ఉన్నాయి. కానీ చూద్దాం అసలు మీ ఫ్యామిలీకి ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి, అసలు ఈ రాజీవ్ అనేవాడు జగతి మేడం హత్య కేసులో కూడా ఉన్నాడా, అసలు ఎంతవరకు ఈ పాత్రలు ఉన్నాయని చెప్పేసి ఇక అటువైపుగా దర్యాప్తు అనేది జరుగుతూ అయితే ఉంటుంది. నెక్స్ట్ పార్ట్లో ఏమైందో మళ్ళీ చూద్దాం.